Mahabubabad జిల్లా గంగారం మండలం బావురుగొండలో గృహజ్యోతి స్కీమ్ ని ప్రారంభించారు మంత్రి seethakka. లబ్ధిదారులకు జీరో బిల్లులను అందించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకం అమలు చేస్తామన్నారు మంత్రి.
నాకు కూడా బాధ అనిపించి ఫస్ట్ మీకు ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మంచినీళ్ళ బోరు కూడా వేరే దగ్గర నుంచి చేసి ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆ గుడికి సంబంధించింది ఒకటి ఒక ఐదు లక్షలతోటి ఇస్తా, అది మీరు చేసుకోండి. కొత్తగూడెం మండల కేంద్రంలో కూడా అందరికి ఉపయోగపడేది ఇరవై ఐదు లక్షలతోటి ఒక కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్, అది ఏమనుకుంటారో అది ఈ నెక్స్ట్ వీక్లో అని ఈ రోజైనా అసలు శంకుస్థాపన అనుకున్నాం.
రామాలయం.
అయితే అది ఈవినింగ్ అది కూడా చేస్తాం. అందరూ మీటింగ్లు పెట్టుకోవడానికి, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, పేరంటాలు చేయడానికి మనకు ఒక పెద్ద హాల్ అనేది మండల కేంద్రంలో లేదు కాబట్టి దానికి కూడా ఒక ఇరవై ఐదు లక్షలతోటి అంటే అందరికీ మండలంలో ఎవరు వచ్చినా ఆడ కూర్చోవడానికి మండల హెడ్ క్వార్టర్ కాబట్టి ఇబ్బంది ఉంటుంది. దాన్ని కూడా సాయంత్రం భూమి పూజ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేస్తా, మీరందరూ కూడా సహకరించండి. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటిదే అది ఏదైతే మరి అటవీ హక్కుల చట్టం ఉందో ఆ చట్టం ప్రకారం ఆ భూములకు సంబంధించి కూడా ఇబ్బంది జరగకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఆలోచన చేసి ఏమన్నా ఉంటే కూడా అవన్నీ ఇస్తాం. తర్వాత ఈసారి బోర్లు కూడా మీరు అందరు చాలా మండలంలో మా ఈ రెండు నెలల్లో దాదాపుగా వంద దాకా బోర్లు కూడా వేసుకున్నారు. ఇక్కడ అంతటా కూడా నీళ్లు వస్తున్నాయి. మనకి పాకాల చెరువు నిండడంతో మీకు ఇబ్బంది అవుతుంది. దాన్ని కూడా లిఫ్ట్ కోసం మేము ఆల్రెడీ ప్రపోజల్ పెట్టినాము. కొంత టైం పడుతుంది కానీ తప్పకుండా అది నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు తొంభై లక్షలతోటి కూడా మీ కొత్తగూడెం మండల హెడ్ క్వార్టర్లో మరి రోడ్లు కూడా కంప్లీట్ చేస్తాను. ఇంకా కూడా ఏం రోడ్లు ఉన్నాయో అవన్నీ నెక్స్ట్ దఫలో ఒకటే రోజు అన్ని కావాలంటే కావు, ఎందుకంటే అన్ని ఊర్లు అవసరం, అన్ని మండలాలు అవసరం, అన్ని నియోజకవర్గాలు అందరినీ చూసుకోవాల్సిన బాధ్యతలలో ఉన్నాం కాబట్టి అందరికీ అన్ని గ్రామాలు చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా మాకు సహకరించి గెలిపించినందుకు మీ అందరికీ.